ఓం శ్రీ మాతృనమ. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా దుర్గమ్మ తల్లి దయవల్ల ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా దుర్గమ్మ తల్లి తీర్చేయాలని మీ తరపున నేను కూడా దుర్గమ్మ తల్లి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా దుర్గమ్మ తల్లి పాదాలకైతే ఒకసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈరోజు దుర్గమ్మ తల్లి తన నోట ఏ మాట పలికించబోతుంది అంటే, బిడ్డ త్వరలో ఒక పెద్ద లాటరీ తగలబోతుంది బిడ్డ. ఈ దేవత అనుగ్రహంతో నీకు లాటరీ తగలబోతుంది. ఐదు వందల కోట్లకి నువ్వు అధిపతివి కాబోతున్నావు. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకు. ఆ లాటరీ ఏ దేవత అనుగ్రహంతో నీకు తగలబోతుందో, ఎప్పుడు తగలబోతుందో ప్రతి ఒక్కటి కూడా నువ్వు తప్పకుండా వినితీరాలి. ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేయకు, అశ్రద్ధ చూపకు. ఒకవేళ ఈ సమయంలో నిర్లక్ష్యం చేసినా అశ్రద్ధ చూపినా తర్వాత బాధపడాల్సి వస్తుంది. బంగారం లాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు బిడ్డ. అందుకో అటు దుర్గమ్మ తల్లి ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చింది. అసలు దుర్గమ్మ తల్లి ఎందుకు ఎలా హెచ్చరిస్తున్నారు, ఆ లాటరీ ఏంటి, ఏ దేవత అనుగ్రహంతో తగలబోతుంది ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. వీడియో ఎక్కడ మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే దుర్గమ్మ తల్లి ఏం చెప్తున్నది అన్నది అర్థమవుతుంది. అలాగే మీరు ఇంకా మన ఛానల్కి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడడం అయితే మొదలుపెట్టండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, బిడ్డ నాకు తెలుసు నీకు డబ్బు అవసరం ఎంతుందో తెలుసు, డబ్బు ఇబ్బందులు ఎంత పడుతున్నావో తెలుసు. అందుకోసమనే నీకు ఒక బంపర్ ఆఫర్ తీసుకొచ్చా బిడ్డ. ఒక అద్భుతమైన అవకాశాన్ని నీ ముందు ఉంచబోతున్నాను. జాగ్రత్తగా అందిపుచ్చుకో. ఇటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకు బిడ్డ. అతి త్వరలో లాటరీ తగలబోతుంది. నీకు త్వరలోనే ఐదు వందల కోట్లకు అధిపతి కాబోతున్నావు. నువ్వు కలలో కూడా ఊహించినటువంటి అద్భుత ఫలితాలు అనేవి ఇప్పుడు నీ జీవితంలో నువ్వు చూడబోతున్నావు. అసలు నీకు ఎలా ఉండబోతుంది, ముందు ముందు రోజుల్లో ఏం జరగబోతుంది, నీ జీవితం ఎలాంటి మలుపులు తిరగబోతుంది, ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. పెడచెవిన పెట్టకుండా జాగ్రత్తగా విని తెలుసుకోవాల్సిందే బిడ్డ. ఎందుకంటే ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నావో నువ్వు కాబట్టి ఇప్పుడు నీకు ఇంతటి అదృష్టం వచ్చిందని కూడా చెప్పాలి. ఇక ముందు నీకు వ్యాపారాలు చేసే విషయానికి వచ్చినట్లయితే కనుక వ్యాపారం చేసేవారికైతే చాలా చక్కగా ఉంటుంది. అందులోనూ ఎంతో అద్భుతమైన లాభాలు చూడబోతున్నారు. ఏమైనా పెట్టుబడులు పెట్టేటట్లు కనుక ఉంటే చాలా లాభాలు కూడా నీకు ఇందులో రాబోతూ ఉన్నాయి. ఇక ఒక్కసారి నీ ఆర్థిక పరిస్థితి కనుక చూసుకుంటే ఆర్థికంగా ఎలా ఉన్నావు, నీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అంటే డబ్బుకు లోటైతే అస్సలు కనిపించదు బిడ్డ. ఆకస్మిక ధనలాభం అనేది కూడా నీకు కనిపిస్తుంది. కొంతమందికి అనుకోకుండా డబ్బు అనేది వచ్చి పడుతూ ఉంటుంది. అంటే చూసినప్పుడల్లా నువ్వు ఏ జన్మ పుణ్యం చేసుకున్నావో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజుల క్రితం కూడా కింద స్థాయిలో ఉన్న నువ్వు ఒక్కసారిగా ఇంత డబ్బు బాగా సంపాదిస్తున్నావు అని చెప్పి నిన్ను చూసి అందరూ ఆశ్చర్యపోయి ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో అని నోరెళ్ళ పెడతారు, నోటి మీద వేలేసుకుంటారు. గతంలో నిన్ను చీకొట్టి వెళ్ళిపోయిన వారే మళ్ళీ తిరిగి నీ జీవితంలోకి వచ్చి నీ కాళ్ళు మొక్కుతారని చెప్పాలి బిడ్డ. అన్ని విధాలుగా కూడా నీకు ఇప్పుడు మంచి శుభమే కలుగుతుంది. మంచి ఫలితాలు అయితే ఇప్పుడు నువ్వు చూడబోతున్నావు. అయితే ఇంకా కూడా నువ్వు కోరుకున్నటువంటి జీవితాన్ని నువ్వు చూస్తావు. ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఎన్నాళ్ళు కూడా ఏవైతే కలలు కన్నావో, నా జీవితం అలా ఉండాలి, ఇలా ఉండాలి, నేను అంత డబ్బు సంపాదించాలి, ఇల్లు ఇలా కట్టాలి, అలా వ్యాపారం మొదలు పెట్టాలని ఎలా అయితే కలలు కన్నావో అది నీ కల అన్నది ఈ సమయంలో నీకు నిజం కాబోతూ ఉంది. ఎన్నాళ్ళు నువ్వు కన్న కలలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎవరో ఒకరు అడ్డుపడుతూ వచ్చారు. అది నీ కుటుంబ సభ్యులు కావచ్చు, నీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, లేకపోతే ఎవరైనా కావచ్చు. వివిధ కారణాల వల్ల నిన్ను ఆపుతూ వచ్చారు, నిన్ను అడ్డుకుంటూ వచ్చారు. కానీ వాళ్ళ సహకారం కూడా ఇప్పుడు లభించబోతుంది. ఎందుకంటే నీ సమయం అన్నది అదృష్టంగా మారబోతుంది. నువ్వు విదేశానికి వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది బిడ్డ. ఎన్నాళ్ళు కూడా నీ ఇంట్లో వాళ్ళు నీ మీద ప్రేమతో వెళ్లకుండా ఆపారు. కానీ ఇప్పుడు వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. సరేనా బిడ్డ, ఇంత ఎదుగుతానని కోరుకుంటూ ఉంటే నేను ఎందుకు ఆపాలి అని వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. మంచి సంపాదన పెరిగే అవకాశం ఉంది. అయితే అందరినీ కూడా ఒకే స్థాయిలో చూసే లక్షణం బిడ్డ అనేది కింద స్థానం ఉన్నవారినైనా సరే, పై స్థానం ఉన్నవారినైనా సరే, ఎవరినైనా సరే సమానంగా చూసే మనస్తత్వం అనేది నీకు ఉంటుంది బిడ్డ. అలాంటి నీకు ఇప్పుడు అదృష్టం రావడానికి కారణం కూడా ఇదే అని చెప్పాలి. నీలో కల్మషం ఉండదు, మోసం ఉండదు, ఎవరినైనా ఒకటే కదా అని చూస్తావు. నీకు ఇప్పుడు ప్రతి విషయంలో కూడా అదృష్టమే కలిసి వస్తుంది. అలా నీకు వచ్చిన దాంట్లో కూడా కొంచెం సహాయం చేయడానికి అయితే ప్రయత్నించు బిడ్డ. ఒక్కదానివే దాచుకోకు, ఉంచేసుకోకు. సహాయం కోరి ఎవరైతే వస్తారో వారికి తప్పకుండా కాదు లేదు అనకుండా తోచినంత సహాయం చెయ్యి. దానికి తగ్గట్లు నువ్వు ఫలితం అనేది కూడా నీ జీవితంలో తప్పకుండా అందుకుంటావు. ఎలాంటి మనస్తత్వం నీది అంటే అందరూ బాగుండాలి, నేను ఒక్కడనే కాదు, నాతో పాటు అందరూ బాగుండాలి అని తపన నీలో ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈ సమయంలో నువ్వు ఏదైతే ఆలోచనలు చేస్తావో, సొంతంగా ఇల్లు కట్టుకోవాలన్నా, భూములు కొనాలి అన్నా, కార్లు కొనాలి అన్నా, వాహనాలు కొనాలన్నా ఈ సమయంలో ఖచ్చితంగా జరిగి తీరుతాయి బిడ్డ. అలాంటి అద్భుతమైన గడియలు నీ జీవితంలోకి వచ్చాయి. ఇక ఇదివరకు కూడా నువ్వు ఏవైతే మధ్యలో ఆపేశావో, ఇల్లు కట్టడం కానీ ఒక పని కానీ, ఆ పని మళ్ళీ ఇప్పుడు పూర్తి కాబోతుంది. ఎన్నాళ్ళు కూడా నాకు ఇన్ని అప్పులు ఉన్నాయి, ఈ అప్పులు తీర్చగలనా లేదా, మరి ఈ ఇల్లు మళ్ళీ కడితే ఆ అప్పులు నేను తీర్చగలనా, మరింత ఎక్కువ అప్పులు అయిపోతాయేమో, ఎప్పుడు తీరుస్తానో ఏంటో అని అలా అయిపోతూ వచ్చావు. ఎప్పుడో ఒకప్పుడు టైం వచ్చినప్పుడు చూసుకుందాంలే అని మధ్యలోనే వదిలేసిన పనులు ఎన్నో ఉన్నాయి.
డబ్బు వచ్చినప్పుడు చూసుకుందాంలే అని వదిలేసిన పనులు కూడా ఎన్నో ఉన్నాయి. ఇది మీకు కొంచెం అనుకూలంగానే ఎప్పుడూ కనిపిస్తుంది బిడ్డ. నువ్వు ఏవైతే మధ్యలో ఆపేస్తావో ఆ పనులన్నీ కూడా చకచకా పూర్తి అయిపోతాయి. ఏవైతే మధ్యలో వదిలిపెట్టేసి ముందుకు వెళ్ళిపోయావో ఆ పనులన్నింటినీ కూడా పూర్తి చేస్తావు. ఒక మంచి పేరు కూడా తెచ్చుకుంటావు. కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయని చెప్పాలి. దేని గురించి కూడా ఎక్కువ ఒత్తిడి లోనవకు బిడ్డ. ఏదైతే మంచి లభిస్తుందో అది ఖచ్చితంగా అదే చెయ్యి. అయితే ఒక ఉన్నతమైన పదవికి నువ్వు చేరే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి బిడ్డ. నీకు ఎప్పుడూ కూడా అందరినీ ఒకే స్థాయిలో చూస్తావు కాబట్టి ఇప్పుడు ఇంతటి మార్పు వచ్చిందని చెప్పాలి. నీది మంచి మనసు కాబట్టే ఇంతటి అద్భుతమైన మార్పు అని చెప్పాలి. అలాగే నువ్వు ఎంతో కాలంగా కలలు కంటున్నావు కదా, నా ఇంట్లో వాళ్ళకు కానీ నాకు కానీ ఒంటి నిండా బంగారం కొనాలి, కారు కొనాలి, ఆ కారులో వాళ్ళని తిప్పాలి, అటు ఇటు తిప్పి వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూడాలి అని ఎన్నాళ్ళుగానో కలలు కంటూ వస్తున్నావు. ఎన్నో ఆలోచనలు కూడా చేస్తూ ఉన్నావు. అవన్నీ కూడా ఈ సమయంలో తప్పకుండా చేస్తావు, నెరవేర్చుకుంటావు కూడా. అయితే ఒక్క విషయాన్ని నువ్వు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఉంటుంది. అది ఏంటంటే, గతంలో నిన్ను ఎవరైతే మోసం చేశారో, అంటే నీ వ్యాపారానికి సంబంధించి లేదా వివిధ కారణాల వల్ల నిన్ను ఎవరైతే మోసం చేశారో వారికి వారితో నువ్వు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మంచిది కాదు. అంటే వారు మారిపోయినా నీతో చెప్పినప్పటికీ కూడా ఇంకా ఎక్కడో ఏదో మూల మోసం చేయాలనే లేదో ఏదో ఒక భావన అయితే ఖచ్చితంగా ఉంది. ఆ భావన వారిలో పోయేంత వరకు కూడా కేవలం స్నేహంగా మాత్రమే మాట్లాడు, అంతేకాని నీ విషయాలు సొంత విషయాలు ఏవి కూడా పంచుకోకు. ఇక నీ కుటుంబానికి సంబంధించి, నీ వ్యాపారానికి, నీ డబ్బుకి సంబంధించిన ప్రతి విషయము కూడా అందరితోనూ చెప్పేసుకోకు. ఏది చెప్పాలో ఎంతవరకు చెప్పాలో అంతవరకు మాత్రమే చెప్పు. కానీ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉంటే మిగతాదంతా కూడా ఇప్పుడు అంతా మంచే జరుగుతుంది బిడ్డ. దేని గురించి కూడా నువ్వు ఆలోచించిన అవసరమే లేదు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు నీకు ఫలితమే కలిసి వస్తుంది. అలానే సంతానం కలగడం లేదని బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ, నీకు తప్పకుండా సంతాన యోగం అనేది ఈ సమయంలో సిద్ధించబోతుంది బిడ్డ. నీ ఒడిలో ఆడుకునే ఒక పేగుబంధం రాబోతుంది. దీని గురించి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఉన్న అన్ని కష్టాలు అన్ని బాధలు కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయనే చెప్పాలి. నువ్వు కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. కాబట్టి దేని గురించి కూడా ఎక్కువ ఆలోచించకు. గతంలో నీ దగ్గర డబ్బు లేనప్పుడు, పేరు లేనప్పుడు ఏదైతే గౌరవం కోల్పోయానని బాధపడుతూ ఉన్నావో అవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ తిరిగి పొందగలుగుతావు. నీకు మంచి పేరుతో పాటు మంచి గుర్తింపు కూడా తప్పకుండా వస్తుంది.
మంచి హోదాలో నువ్వు స్థిరపడబోతున్నావు. అయితే ఎవరైనా నిన్ను చూడగానే ఇప్పటికీ కూడా వారి కష్టాలు నీతో పంచుకునేవారి బాధ కొంచెం తీరుతుంది. ఆ సమస్యకు ఏదైనా పరిష్కారం నువ్వు చూపిస్తావన్న ఆశతో ప్రతి ఒక్కరూ కూడా నీకు చెప్పుకోవాలి అని తాపత్రయపడుతూ ఉంటారు. అయితే ప్రతి విషయాన్ని కూడా చాలా చాకచక్యంగా ఆలోచించే తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటావు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటానికి ఎక్కువగా ప్రయత్నం కూడా చేస్తూ ఉంటావు. దీనివల్ల జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది వస్తుంది బిడ్డ. స్నేహితులతో ఎక్కువ సమయం గడిపేస్తూ ఉంటావు. స్నేహితులు అంటే చాలా ఇష్టం కూడా నీకు. అంతేకాదు వారి కష్ట సుఖాల్లో కూడా భాగం పంచుకుంటూ ఉంటావు. అయితే స్నేహితులకి ఏదైనా కష్టం వచ్చిందంటే పరుగు పరుగున వెళ్ళిపోతావు. వారిని ఆదుకోవడంలో ఎప్పుడూ కూడా ముందు ఉంటావు. నీ చేయూత అందిస్తూనే ఉంటావు. కానీ నీకు ఒక్కొక్కసారి కోపతాపాలు కూడా అవి పర్వేత్యంగా వస్తేస్తూ ఉంటాయి బిడ్డ. అందువల్ల వెనక ముందు ఆలోచించకుండా బంధువులతోనూ స్నేహితులతోనూ తగాదాలు పెట్టేసుకుంటూ ఉంటావు. అయితే మనసు మాత్రం చాలా సున్నితమైన మనసు. అలాంటి మనసును చూసే ప్రతి ఒక్కరూ కూడా నిన్ను గౌరవిస్తారు. ప్రతి ఒక్కరూ కూడా నీకు మర్యాదనిస్తూ ఉంటారు. అయితే అనవసరపు ఖర్చులు మాత్రం చాలా తగ్గించాలి బిడ్డ. నువ్వు అనవసరమైన ఖర్చులు ఎక్కువ పెడుతూ ఉంటావు. అయితే నిన్ను ఆశ్రయించి కొంతమంది తిరుగుతూనే ఉన్నారు. అలాంటి అనవసరపు ఖర్చులు అన్నింటినీ కూడా తగ్గించుకోవాలి బిడ్డ. ఇక ఇంత మంచి మనసు ఉన్నా నీకు ఇంత మంచి సమయం కలిసి వచ్చేటప్పుడు అన్ని పనులు చకచకా పూర్తి అయిపోతున్నప్పుడు నీకు వస్తుంది చూడు నీ కళ్ళలో ఆనందం, మానసిక ఆనందం. అంతకంటే విలువైన సొమ్ము ఇంకొకటి ఉందా? ఇది ఐదు వందల కోట్ల కన్నా ఎక్కువ విలువ చేసే సంతోషమే కదా బిడ్డ. ఐదు వందల కోట్లను మించిన సంతోషం అన్నది నీ ఆత్మసంతృప్తిలో ఉంటుంది. నీ జీవితం సజావుగా జరగటంలో ఉంటుంది. నీ కష్టాలు తీరిపోవడంలో ఉంటుంది. అంతకు మించిన ఆనందం ఇంకెక్కడుంది చెప్పు. ఇక నిజంగా నీకు డబ్బు అవసరం ఉందని తెలుసు. ఆ డబ్బు ఏదో ఒక విధంగా నీకు అందేలా నేను చూస్తాను బిడ్డ. అది నీకు రావాల్సింది కావచ్చు, నీ పూర్వీకులది కావచ్చు, నీ అత్తంటి తరపుది కావచ్చు, ఏదో ఒక తరపుది నీకు చెందాల్సింది నీకు చెందేలా ఈ దుర్గమ్మ తల్లి చేస్తుంది అంటూ దుర్గమ్మ తల్లి ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.